ఉత్తర మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారి కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మీకు చూపించబోయే కథనం ఒక ప్రత్యేకమైనది ఏంటంటే ఇది మనుషుల కంటే విశ్వాసంగా జంతువులు ఉంటాయనే దానికి మాత్రం ఈ కథ నిదర్శనం అని చెప్పుకోవచ్చు దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో విడిచిపెట్టినటువంటి సునకం అది దాదాపు ఐదు రోజులు ప్రయాణించి మళ్ళీ యజమాని వద్దకైతే అది రావడం జరిగింది ఈ ఘటన మానకోడూరు మలంలోని వెరుగుపల్లిలో అయితే చోటు చేసుకుంది పున్నం మల్లయ్య అనే ఒక ఇక్కడ ఉన్నటువంటి రైతు అతను చాలా రోజుల క్రితం ఆ చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఆ కుక్కపిల్లని తీసుకొచ్చి దానికి పాలు పట్టి అన్నం పెట్టి పెంచడం అయితే జరిగింది అది నిన్నటి రోజున అయితే వారి ఇంటికి చేరుకుంది దాన్ని ఎక్కడ విడిచిపెట్టారు ఎప్పుడు విడిచిపెట్టారు అనేది మాత్రం మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే దరిదాపు ఎనభై తొంభై కిలోమీటర్ జంగల్లో మేము కూడా రెండు మూడు రోజులు అన్నం తినలేదు మంది లొల్లి పెడితే బాధకు తీసుకుపోయాను ఒకటి ఉంటే చాలు మాకు గత కొన్ని సంవత్సరాలు కూడా ఈ సునకాన్ని పెంచుకున్నటువంటి మల్లయ్య గారు అయితే మనతో ఉన్నారు అంటే ఇది ఎప్పటిసంది పెంచుకుంటున్నారు అంటే దీన్ని ఎక్కడ తీసుకొచ్చారని కూడా మనం తెలుసుకుందాం అంటే బాబు చెప్పండి అంటే ఈ సునకాన్ని మీరు ఎప్పుడు తీసుకొచ్చారా ఎన్ని సంవత్సరాల నుంచి జన్మిస్తున్నారు గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలు నుండి మా ఇంటి ఇంటి ఇంటింది దీంతో తీసుకొచ్చి చిన్న పూర్వం చాదుకున్నాం సాదుకున్న తర్వాత ఇక్కడనే అలవాటు అయింది అలవాటు అయ్యి దాన్ని ఇంతే ఇంతే పాలు పోసుకుంటూ అన్నం పెట్టుకుంటూ సాదుకుంటూ ఇంట్లోనే కట్టేసుకుంటున్నాం ఇక బయటకు ల్యాట్రిన్ పోతదాన్ని విడిచిపెట్టినాం విడిచిపెడితే ఒక ఒక్కరిని ఇద్దరిని కరిచింది కరిచినాక ఊళ్ళే అందరూ బయట వాళ్ళు ఊళ్ళు ఉల్లి పెట్టారు దీన్ని కుక్క నుంచొద్దు చంపాలంటే మాకు మంచిగా కనిపించక ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో బండి మీద కానీ బైక్ మీద కానీ తీసుకుపోతామంటే మాకు మంచిగా మళ్ళా వెళ్ళి వస్తాదని మేము కారు తీసుకొని కార్లో తీసుకొని పోయినాం తీసుకుపోయినాక ఐదు రోజుల తర్వాత నిన్న రెండు రెండున్నర సుమార్కు మేము వెళ్ళిపోయినాం లో లేము కుక్కని అక్కడనే వదిలిపెట్టి చక్కగా కరీంనగర్ వెళ్ళిపోయాం వెళ్ళిపోయాక పక్క పొంటి అమరగని తిరుపతి అని ఫోన్ చేసిండు ఇట్లా కుక్క వచ్చింది వస్తాను అన్నో సాయంత్రం ఏడు గంటలకి వచ్చి బియ్యం అన్నం అండి కుక్కకు పెట్టి మళ్ళా కట్టేసుకొని మా వాళ్ళతో ఫోన్ చేసి వచ్చాను అంటే ఎక్కడ అంటే దాదాపు మీరు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఇచ్చి పెట్టారు ఎక్కడ ప్లేస్ ఎక్కడ ఎన్టీపీసీ అవుతలే దరిదాపు ఎనభై తొంభై కిలోమీటర్ జంగల్ ఎన్టీపీసీ అవుతా జాడిచిపెట్టి వదిలేసి వచ్చినాం వచ్చినాక ఇక మేము వెళ్ళిపోయింది రాదా అనుకున్నాం అనుకున్నాం ఇక మేము కూడా రెండు మూడు రోజులు అన్నం తినలేదు బాగా బాధపడ్డాము మళ్ళా నిన్న ఆయన చెప్పంగానే మళ్ళా సంబరంగా ఇల్లు వచ్చినాను ఇల్లు వచ్చి కట్టేసి అంటే ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఎవరు చెప్పారు అంటే ఇంటికి వచ్చి అంటే మీరు తలుపురు అంటారు అంటే ఇంటికి వచ్చిన తర్వాత మురిగిందంట ఏం జరిగింది అంటే బాగా ఓ ఓ అని వస్తే ఈ పక్క తిరుపతి గౌడు ఫోన్ చేసి మళ్ళా నాకు వచ్చింది కదనే మళ్ళా అని అన్నాను కానీ నేను ఏడున్నర ఐదు గంటల సుమారు వచ్చి ఆ బియ్యం గిట్ట పెట్టి అన్నం పెట్టి కట్టేసాం అంటే మీరు అంటే కుక్కను కరిపోయినా మనిషి కనిపి వెళ్ళిపోయి నాలుగు ఐదు రోజులు అక్కడనే ఉన్నాం మేము ఉంటే నిన్న మళ్ళీ కుక్క వచ్చింది అనగానే వెళ్ళి వచ్చినాం సంతోషంగా కుక్క గురించి కరిమినా కూడా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ వచ్చినాం అంటే ఇప్పుడు మనుషుల కంటే కూడా కుక్కలు విశ్వాసాన్ని అంటుంటారు కదా అంటే ఎట్లా అనిపిస్తుంది మీరు ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో ఆ బాధతోనే ఇచ్చిపెట్టారు అంటే వాళ్ళు అనడంతో అనడంతో బాధతో ఇచ్చిపెట్టారు అదే కుక్క మళ్ళా మీ ఇంటికే రావడం ఆ ఎట్లా అనిపిస్తుంది ఒక డెబ్బై కిలోమీటర్ల దూరం ఎనభై కిలోమీటర్ల దూరం పోయి బాగా చాలా సంతోషం అనిపిస్తుంది ఒక బిడ్డ కొడుకుల లెక్క లాగా అనిపిస్తుంది మళ్ళీ అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనుషులే విశ్వాసాన్నిస్తలేరు ఆ ఈ కుక్క ఇప్పుడు ఇంత దూరం వచ్చింది మాకు మా మా దానికి విశ్వాసం ఉన్నది కాబట్టి వచ్చేది కుక్కకు మాత్రం పక్కా ఉన్నది కుక్కను చదువుకుంటే మాత్రం పక్కా మంచి విశ్వాసం మనుషుల కంటే వందకు వంద శాతం కుక్క విశ్వాసం అంటే ఇప్పుడు ఈ కుక్కకు ఇప్పుడు చూడవల్స్ చూసాడు శేఖర్ అంటే ఈ కుక్క అంటే దాదాపుగా అన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చిన్న కూన చిన్నది దగ్గరనేది ఇంత రెండు పిల్లలు పెట్టింది ఒకటి ఆడుకోన ఒకటి మొగ కూన మొగ కూన తీసుకొచ్చి సాధుకున్నాం ఇక మా మంచాల పండుగ పెట్టుకుంటాం చిన్నప్పుడు కూనను ఇంత ఇంత పెద్ద పెరిగినాక ఇక అది మూత్రం అటు ఇటు అక మూత్రం మొత్తం మంచం కింద వండుకున్నాడు అటు ఇటు దీర్ఘంగా తీసుకొచ్చి గొలుసు తీసుకొచ్చి కట్టేసినాడు ఇక మూత్రం గాని లాటిన్ గాని ఇప్పటికి కూడా రెండు రోజులు రూమ్లు వేస్తే మూత్రం పోతు మళ్ళీ ఇడిచిపెడితేనే మూత్రం పోతుంది పోతది ఇప్పటికీ కూడా ఉంటదా మీరు చెప్పిన మాట ఉంటది పక్కా ఉంటది పండుకోమంట వండుకుంటది సెకండ్ ఏమంటే సెకండ్ మన కొనుక్కొచ్చిన కుక్కల కంటే బాగా విశ్వాసం ఉండాలి అవును అంటే చాలా చూసుకోవచ్చు అంటే మనం లక్షలు పెట్టి కూడా చాలా మంది కొంటూ కొంటుంటారు చిన్న చిన్న కుక్కలను కొని వాటికి వివిధ రకాల పేర్లు పెట్టి వాటిని పెంచుకుంటారు కానీ అవి ఎంత ఇంతలా మాత్రం విశ్వాసం చూస్తాయని మాత్రం చెప్పలేము ఎందుకంటే ఇది చూడవచ్చు మనం దాదాపుగా ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది దీనికి ఆరు సంవత్సరాల వయసు అంటే యజమాని అన్నం పెట్టి పోషించిందని కూడా విశ్వాసాన్ని మాత్రం ఈ కుక్క చూపించిందని చెప్పుకోవచ్చు అంటే వీళ్ళు కన్నీటి పరిమయం మనం విజువల్స్ చూస్తేనే అమ్మ మాత్రం ఏడుస్తుంది ఆ కుక్కను విడిచిపెట్టిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత మనం అడిగే ప్రశ్నలకు కూడా అమ్మ ఏడుస్తుంది ఒక కన్న కొడుకు కంటే ఎక్కువగా కూడా ఈ కుక్కను మేము మెంచుకున్నాం అని కూడా వాళ్ళు చెప్తున్నారు అంటే అసలు ఎందుకు అంటే మీకు ఎందుకు ఏడిపి వస్తుంది అసలు చెప్పండి మీకు ఎందుకు ఏడిపి వస్తుంది ఆ కుక్క గురించి అడుగుతుంటే మీరు ఎందుకు ఏడుస్తున్నారు అసలు మంది లోల్లి పెడితే బాధకు తీసుకుపోయాను తీసుకుపోయా తీసుకుపోయినాం కానీ మస్తు బాధ అనిపించింది దాన్ని సాదుకుంటే కదా ఎందుకు గిట్లయిపోయా అని బాధ అనిపించి మూడు నాలుగు రోజులు ఇక మేము ఏడ్చుకుంటూనే ఉన్నాం అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల మనుషులే విశ్వాసం చూపిస్తలేరు అంటే కుక్క మీద మీకు అంత నమ్మకం ఎందుకు మమ్మీ తలుపు పెట్టకుండా మా ఇంటికి రాకుండా ఉంటది మాకు సో అంటే చూడచ్చు అంటే కంటే ఎక్కువగా కూడా జంతువులు విశ్వాసాన్ని చూపెడతాయి అనే దానికి మాత్రం ఈ కథ ఒక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు కెమెరామెన్ శేఖర్ తో సతీష్ సుమన్ టీవీ మనకొండూరు నుండి దరిదాపు ఎనభై తొంభై కిలోమీటర్ జంగల్లో మేము కూడా రెండు మూడు రోజులు అన్నం తినలేదు మంది లోల్లి పెడితే బాధకు తీసుకుపోయినాం ఒక్కటి ఉంటే చాలు మాకు